ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి ఈరోజు 19వ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. అసక్త హి ఆచరణ్ కర్మ, కాబట్టి కర్మను బంధం లేకుండా చెయ్యి. సతతం ఎల్లవేళలా ఏమీ కోరకుండా, తత్ అసక్త సతతం కార్యం కర్మ సమాచారపరం అప్నోతి పురుష. బంధం లేని కర్మను నిర్వహించినప్పుడు ఎవరైనా ఉన్నతమైన దాన్ని పొందగలుగుతారు. బంధం లేకుండా కార్యనిర్వహణ ఆరంభంలో కష్టంగా తోచవచ్చు, కానీ దానినే అన్నింటిలోనూ పాటిస్తూ చేస్తూ పోతూ ఉంటే అది తేలిక అయి అసలు బంధమే లేకుండా చేయడం కర్మగా మారుతుంది. ఇటువంటి వినగానే అమ్మో ఇదంతా మన కోసం కాదు, ఋషులకు మునులకే అని నిర్దాక్షిణ్యంగా కొట్టి పారేస్తారు. అలా కాకుండా మనకు ఎందుకు సాధ్యం కాదు, ఎన్నెన్నో అసాధ్యమైనవన్నీ సాధ్యమవుతూనే ఉన్నాయి అని నేను చేసి చూస్తాను అన్న పట్టుదల కావాలి. ఈ ఆధునిక యుగంలో అహింసావాదం మాత్రం ఎందుకు సాధ్యం కాదు అన్నారు గాంధీజీ. అలానే చంద్రునికి అవతల వైపు కూడా వెళ్ళగలిగారు. ఎన్నో అసాధ్యమైనవి అనుకున్నవి సాధ్యమవుతున్నాయి. నేను బంధం లేకుండా ఉండలేను, కోపం తగ్గించుకోలేనని చెప్పవద్దు. సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. గొప్ప అవకాశాలు ఉన్న నమ్మకంతో నీవు వాటిని పొందగలవు. ముందసలు చేయగలనన్న ఉత్తేజం వస్తే వ్యక్తి ఒకవైపు నుంచి మరొక వైపుకు మరలగలుగుతాడు. అప్పుడు పని జరుగుతుంటుందే కానీ బంధం ఏమీ ఉండదు. బంధం అన్నది పనిచేస్తున్న వాడిని, పని చేయించుకున్న వాడిని ఇరువురిని బందీలుగా చేస్తుంది. అలా బందీలు అవ్వకుండా చేయవచ్చు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. అడవికి వెళ్తే తప్ప ఈ విధంగా చేయలేం అని అనుకోవద్దు. అందరి మధ్య ఉంటూనే దీన్ని సాధించవచ్చు. ఈ విషయంలో ఎప్పుడూ జనకుని గురించి ఉదహరిస్తుంటారు. నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టని వానికి నీవు బందీవి కాకుండా, నిన్ను బాగా ఇబ్బంది పెట్టేవాని మధ్యలో ఉంటూ వాటికి నీవు బందీవి కాకుండా ఉండడమే గొప్పని చెప్పవచ్చు. అది ధీరుని లక్షణమని శ్రీకృష్ణుడు తరువాత శ్లోకంలో చెప్పబోతున్నాడు. అదేమిటో వచ్చే వీడియోలో తెలుసుకుందాం.